శివరాత్రి రోజు మేమైతే చందానగర్ వెంకటేశ్వర్ల గుడికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. అక్కడ శివాలయం కూడా ఉంటుంది. అక్కడ అభిషేకం చేయాలనేసి వెళ్ళినాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, శివ గుడి ఎంత బాగుందో, చాలా పెద్ద గుడి. అందరూ అక్కడికే వస్తారు. మేమైతే ఎప్పుడైనా కానీ అక్కడికే వెళ్తాము. చాలా బాగుంటుంది గుడి అయితే. పూజ కూడా చాలా బాగా చేస్తుంది. ఇక్కడ శివుడికి అయితే చిన్న శివుడు ఇక్కడ బయట ఉంటాడు. అక్కడ అందరూ అభిషేకం చేయొచ్చు ఎవరైనా. ఇంకా లోపల గుడిలో అయితే పంతులు వాళ్ళే చేస్తారు, మనల్ని చేయనియరు. ఇక్కడ బయట అయితే మనందరం చేయొచ్చు అభిషేకం.
గ్యాప్.
ఇంకో శివుణ్ణి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అలంకరించారు. భవానీ శంకర్ ఆలయం అంటారు. చందానగర్లో ఉంటుంది ఈ గుడి. ఇంకో అన్ని దీపాలు అయితే వెలిగించిర్రు. చాలా బాగా చేస్తారు ఇక్కడ పూజ అయితే. మేమైతే ఇంక ఇక్కడికే వచ్చినాం శివరాత్రి రోజు. ఇక్కడనే పూజ చేసి ఇంకా జాగారం చేద్దాం అనేసి ఇక్కడనే ఉన్నాం, గుడి దగ్గరనే ఉన్నాము. సౌండ్ మొత్తం తగ్గిలేదుగా. పీకే అన్నా బంద్ చేస్తావులే విను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తుంది Shamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో దీపాలు కూడా వెలిగించిన గుడి దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శివరాత్రి రోజు దీపం వెలిగిస్తున్నా, గుడికి వచ్చినాము. ఆపు నాన్న.
అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్.
ఆ కాడ ముట్టింది. ఆ శివుడు.
శంఖంతోనే నీళ్లు తెచ్చి అయితే శివుడికైతే అభిషేకం చేస్తారు చాలామంది. ఇంకా నేనైతే అక్కడనే నిల్చున్నా, శంఖం ఎవ్వరు ఇస్తలేరు. ఎవరన్నా ఇచ్చినప్పుడు పోద్దామనేసి అయితే నేనైతే అక్కడే ఉన్నాను. ఇంకా పూజా సామాగ్రి కొనడానికైతే ఇక్కడికి వచ్చినాము. అభిషేకానికి పూజా సామాన్ కొంటున్నాము.
ఒక అర డజన్ తీసుకున్నా.
పూజా సామాన్ షాప్కి అయితే వచ్చినాము మా ఆయన నేను. ఇంకా ఆ అక్కనైతే సామాన్లు అయితే ఇస్తుంది, పూజా సామాన్లు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.